హాయ్ అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్. చూస్తారు కదా తమ్నేల్ చూడగానే మంచి హుషారు వచ్చేస్తుంది మనకి. ఏంటంటే naursery mela. Naursery mela అంటే ఇంకా నర్సరీ అంటే మన ప్రపంచం, మన సామ్రాజ్యం, మనకి కావలసిన ప్రతి ఐటము దొరికేది నర్సరీ మేళాలోనే కదండి. మనకి మన గార్డెనర్స్ అందరికీ పెద్ద పండగ ఏదనేసి అంటే మనకు జరిగే నర్సరీ మేళాలు, ఆర్గానిక్ మేళాలు ఇవే కదా ఒక సంబరంలా జరుపుకుంటాం. దానికి వచ్చానండి నేనైతే చక్కగాను, చాలా హ్యాపీ హ్యాపీగా అనిపించింది. ఇది పదహారవ గ్రాండ్ naursery mela, సౌత్ ఇండియాలోని బిగ్గెస్ట్ naursery mela ఇక్కడ హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో చక్కగా జరిగిందండి, పీపుల్స్ ప్లాజాలోని. చూస్తున్నారు కదా. ఇంకా మేము సెకండ్ డే వెళ్ళాను, ఈ సీన్ మాత్రం నేను తీసింది. చాలా చక్కగా జనాలు అయితే మాత్రం మంచి మంచిగా ఇంకా స్టార్ట్ అవుతున్నారు. వాతావరణం అనుకూలంగా ఉంది. మాధవి మోహన్ గారు కూడా ఆ రోజు వచ్చారు స్టాల్కి. చక్కగా చాలా అందరం కలిసాము. ఇంకా చూడండి, ఇంకా వెరైటీస్, ఇంకా ఆ గార్డెన్లో పెట్టుకునే బొమ్మలు, సకిలెంట్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. మాకైతే అసలు విజయనగరంలో దొరకవు ఇవి, చాలా ఆనందం వేసింది. అయితే ఈలోగా మనకి మేళాకి మంచిగా చూడండి, మనకి ప్రవీణ్ గారు, ఆర్గానిక్ ప్రభా ఛానల్ ప్రవీణ్ గారు, ఎస్హెచ్ గార్డెనింగ్ ప్రియా గారు, గా వీళ్ళందరం మేమందరం కూడా చక్కగా కలిసాము. ఎంత హ్యాపీ అనిపించిందంటే అందులో అందులోనూ ఇక్కడ మేళాలో కలవడం, మీ అంద వాళ్ళు కూడా వచ్చారండి చక్కగా మేళాకి వైజాగ్ నుంచి. ప్రవీణ్ గారు వైజాగ్, ప్రియా గారు కూడా వైజాగే. మేము విజయనగరం నుంచి చక్కగా వచ్చి ఇక్కడ కలిసాము. ఇక్కడ బల్బ్స్ కూడా ఈ విధంగా చూడండి, మొత్తం అన్ని రకాల గ్లాడియాలస్ బల్బ్స్ అన్నీ కూడా, అంటే ఆ దుంప జాతులు, దుంపలు నుంచి పువ్వులు వచ్చేవన్నీ కూడా అక్కడ అలాగా అమ్ముతారు. మొత్తం ఒక్కొక్కటి చూపిస్తే మీకు ఇంకా బోర్ అయిపోద్ది, చాలా లెంత్ అయిపోద్ది వీడియో. మీకు ఓవరాల్గా చూపిస్తున్నాను. ప్రతి ఐటము కూడా ఇక్కడ ప్రతిదీ కూడా చాలా చక్కగా నర్సరీకి మన గార్డెన్కి సంబంధించిన ప్రతి మెటీరియల్ కూడా ప్రతి స్టాల్ ఉందండి. ఒక్కొక్కటిగా మీరు ఒకసారి అలా లుక్ వేసేయండి, ప్రతి ఐటెంని గమనిస్తూ ఉండండి, ప్రతి మొక్కల్ని కూడాను. ఇవన్నీ కూడా ఇంకా మొక్కల స్టాల్స్ ఎన్ని రకాలంటే ఇంకా వేలల్లో కూడా కన్నా ఎక్కువైనా. ఇది వెరిగేటెడ్ జామడు చూడండి ఎలా ఉందో, ఎర్రగా ఉందా జామ పండు. ఇవన్నీ ఇలాగా వింతైన మొక్కలు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి అన్నీ దొరుకుతున్నాయి, చాలా హ్యాపీ అనిపించింది. రేట్లు కూడా కరెక్ట్గా చాలా బాగున్నాయి, రీజనబుల్గాను. కానీ కానీ ఇంత లాంగ్ జర్నీలో మనం ఇవన్నీ మోసుకోలేం కదండి, పట్టుకెళ్ళలేము, చచ్చిపోతాయి, వాడిపోతాయి, చచ్చిపోతాయి అనేసి మెయిన్ క్యారీ చేయలేము మొక్కలు మనం. విత్తనాలు అయితే ఇంకా తప్పదులేండి. ఈలోగా చూసుకుంటూ వస్తే సబ్స్క్రైబర్ కలిసారండి. అమ్మ మీరు మీ వీడియోలు చూస్తూ ఉంటాము, అసలు వచ్చారు కదా, రండి రండి, నెంబర్ ఇస్తాను, మా ఇంటికి రండి, ఒక్కసారి ఉండండి నాలుగు రోజులు, మా ఇంటికి మాత్రం ఒక రోజు రండి అనేసి తప్పకుండా ఈసారి వస్తానని చెప్పాను. అసలు అలాగా సబ్స్క్రైబర్స్ కలుస్తూ ఉంటే, నన్ను మనల్ని గుర్తుపడుతూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదండి. అప్పారావు సార్ కూడా వచ్చారండి, చక్కగా మాకు మేళా దగ్గరికి అప్పారావు సారే తీసుకొచ్చారు మూడో రోజు.
ఎంత ఆనందం అంటే ఇంక చెప్పలేం. ఇంక ఇలాగ ఒక్కొక్కరు కూడా గుర్తుపట్టేశారండి. అంటే నీకు ముందుగా చెప్పాను కూడా కదండి, వీడియోలో చెప్పాను కదా, నేను ఇలా గ్రాండ్ మేళాకి వస్తున్నాను, పలానా తేదీన అక్కడ కలుస్తాను అని చెప్పాను కదా. ఇంకా అసలు కలిసామండి. ఇంక అందరూ చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చుకోవడము, కలవడము, ఎంత ఆనందం వేసిందంటే ఇంకా అప్పారావు సారు మేమందరం కలిపి ఇలాగ ఒక రౌండ్ రెండో రోజు ఇలా తిరిగాము. ఇంకా ఈ మొక్కలన్నీ కూడాను అసలు చూడండి ఎంత చక్కగా ఎన్ని రకాలు బాబోయ్. ఇంక ఎన్ని షాప్ షాప్కి మొక్కలన్నీ అడుగుతూ ఉంటే అసలు లాస్ట్కి మర్చిపోయి మతిపోయేలాగా ఉంది నాకు అనేసి నేనైతే మాత్రం మొక్కల పేర్లు అడగలేదు. నా నేను చూసి కొన్ని గుర్తుపెట్టాను. ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇంకా చెప్పలేని రకాలు వెరైటీసు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు అలా చూస్తూ ఉండడమే. ఇవన్నీ పేర్లు మీకేమని తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. అసలు ఈ వీడియో నర్సరీ మేళా అనగానే మన గార్డెనర్స్ అందరికీ ఒక పండగ వాతావరణాన్ని ఇచ్చేది కదా. కాబట్టి మీరు కూడా ఈ పాటికి ఈ పూల రకాలు, ఈ వెరైటీస్ ఇవన్నీ చూసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు. దాన్ని మీరు కామెంట్ రూపంలో చక్కగా మీ ఆనందాన్ని, మీ చూ మీ మీకు ఏది అనిపిస్తే అది అది మీరు కామెంట్ రూపంలో చక్కగా తెలియచేయండి. ఎన్ని రకాలండి. అప్పుడే చామంతులు పూసేసేయండి హైదరాబాద్ వాళ్ళకి, మనకు పూయలేదు కానీ అసలు మనకి ఇంకా చాలా టైం పట్టేస్తుంది. అక్టోబర్ కూడా దాటిపోయి నవంబర్ వచ్చేయాలి మనకి కానీ పూయాలంటే. ఇక్కడ స్టాండ్స్, రకరకాల స్టాండ్స్, స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఒక మంచి స్టాల్ కూడా రేపటి వీడియోలో మీకు చూపించబోతున్నాను. అది రేపటి వీడియో ఎలా ఉంటుంది అనేసి అంటే, ఇంకా నర్సరీ వాళ్ళకి మొక్క ఒకటి తప్ప మన గార్డెనర్స్కి మిగతా అన్నీ ఒకే చోట దొ దొరికే స్టాల్ చూపించబోతున్నాను. రేపు ప్రత్యేకంగా చూపిస్తాను ఆ వీడియో మీకు. అది ఈరోజు ఓవరాల్గా మొత్తం మేళ అంతా కూడా మేము ఏ విధంగా తిరిగాము, చూసాము అనేది ఈ విధంగా నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. రోజా రోజా వెరైటీలు అండి. రోజా వెరైటీల్లో ఇవన్నీ కూడా చిన్నవి, బేబీ ప్లాంట్స్, పెద్దవి, పూలు, ఇంకా చెప్పలేము. ఇంకా ఇంకెన్ని కలర్స్ ఉన్నాయని చెప్ప, ఇంకా ఎన్ని ఉన్నాయో. పక్కన succulent varieties, snake plants varieties ఇవన్నీ కుప్పలు కుప్పలుగా ఉన్నాయండి. చాలా వెరైటీలు ఇవన్నీ అయితే ఎప్పుడు చూడలేదు, కొన్ని రకాలు ఇక్కడ చూడగలిగాను. మేళాకు వచ్చి ఒక మంచి పని చేశాను అనిపించింది. ఇలా తిరుగుతూ తిరుగుతూ మొత్తం ఒక రౌండ్ కొట్టేశాము. ఎందుకంటే ఏదైనా సరే విత్తనాలు ఏవైతే కొనుక్కోగలం కానీ ఇంకేం కొనుక్కో, ఇవన్నీ మొయ్యలేం కదా, బ్యాగులో సరిపోవు కదా. కానీ మన విజయనగరంలో పెడితే బాగున్ను అని మాత్రం బాధ వేసింది నాకు. ఇవన్నీ చూస్తే మాత్రం అక్కడ పెడితే భలే కొనుక్కుందాం కదా అనిపించింది అనమాట. ఇదంతా కూడా టెర్రాకోటా ఐటము, మన గార్డెన్ గార్డెన్లో పెట్టుకోవడానికి మంచి మంచి వెరైటీస్ చాలా చాలా బాగున్నాయి. మొత్తం కూడా ఇంక ఇలాగా చూడండి, ఇవి హెలికోనియా బల్బ్స్, సీతమ్మవారి జడాన్ని మనకు వీడియోలో చూపించాను కదా. దానిలో కూడా కలర్స్ ఉన్నాయి. నా దగ్గర రెడ్ ఉంది, మిగతా అన్ని కలర్స్ కూడా ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా ఇంకా వీటికి దుంపలు అమ్ముతున్నారండి. కింద చక్కగా తెచ్చి పెట్టేసుకుంటే మనం కొనుక్కో మనకి మొక్క వచ్చేస్తుంది. అన్ని స్ప్రే వెరైటీస్, విత్తనాలు, ఇంకా మాన్యూర్స్, ఇవి కూడా మాన్యూర్స్ కొన్ని సెన్సిటివ్ ప్లాంట్స్కి వేసే కొన్ని మాన్యూర్స్ అవి ఇవన్నీ కూడా చూసాము. కొన్ని కొన్ని ఏమో నాకు తెలియదు, నేనైతే వాడను కదా మాన్యూర్స్ ఏది, నేను తయారు చేసుకోవడమే తప్ప, అదే మన పశువుల గత్తంతో తయారు చేసుకోవడమే తప్ప కొన్న కదా. కాకపోతే ఇన్ని వెరైటీస్ ఉంటాయా అని మాత్రం చూసి తెలుసుకున్నాను నేనైతే మాత్రం. మొక్కల గురించి ఏంటి, విత్తనాల గురించి ఏంటి, తర్వాత ఇలాగ మాన్యూర్స్ ఏంటి, ఇవన్నీ కూడాను. ఒక మొక్కలు కూడా చాలా అందంగా రెడీగా ఇంట్లో పట్టుకెళ్ళి పెట్టుకోవడానికి కూడా పెద్దగా పెరిగిన మొక్కలు కూడా రెడీ రెడీగా ఉన్నాయండి. ఇక్కడ ఒక ఆవిడ పోల్చేశారు, మూడేళ్ల క్రితం మీరు రైతు నేస్తం ఫౌండేషన్ అవార్డు వచ్చినప్పుడు మీరు అక్కడికి వచ్చారు కదా, నేను కూడా వచ్చాను, నన్ను మర్చిపోయారా మీరు అనేసి. అప్పారావు సార్ కూడా నాకు తెలుసు, మీరు తెలుసు అనేసి చాలాసేపు అసలు వదలలేదండి. నెంబర్ కూడా తీసుకున్నారు నా దగ్గర, ఎప్పుడైనా కాల్ చేస్తానమ్మా మీకు అనేసి. ఇంకా అలాగ బయటకు వస్తున్నాము. ఇంకొకసారి ఈవిడ ఈవిడైతే అసలు వెనకాతలు వస్తున్నాను చూస్తూ వస్తూ ఉన్నారటండి. మీరు ఆదిలక్ష్మి గారు కదా వీడియో చూస్తుంటాను డైలీ, మీరేనా కాదా అని చూస్తున్నానమ్మా అనేసి చాలా చాలా అసలు అలాగ అంటుంటే ఇంకా ఆనందం చెప్పలేమండి. ఊరు కానీ ఊర్లో మనం మన వీడియో చూస్తూ మనల్ని గుర్తుపట్టారంటే ఇంకా ఆనందం వర్ణనాతీతం కదండి. అలాగే ఇక్కడ లెట్యూస్ ఇక్కడ కొంటుంటే ఈవిడ చూ చూశారు, అలా చూస్తున్నారు నా వైపు, అవునా కదా అనేసి. అవును మిమ్మల్ని వీడియోలో చూశాను, మీరే కదా అని అనేసి అడిగారు. చాలా ఆనందం వేసింది. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ పళ్ళ వెరైటీస్ అండి. పళ్ళ వెరైటీసు ఇవన్నీ కూడా ఎగ్జాటిక్ పళ్ళ ఫ్రూట్స్ అంటాం కదా, అవి ఇంకా చెప్పలేమండి. ఇంకా అసలు మోసుకెళ్ళే ఓపిక లారీ కొనుక్కొని రావాలి ఈసారి మేళాకు వచ్చేటప్పుడు అనిపించింది నాకైతే మాత్రం, ఇవన్నీ వేసుకుపోవచ్చని అంత ఆశ కలిగిందనమాట. అంటే మనకు అంత ప్లేస్ కూడా ఉండదు టెర్రస్ మీద, కానీ హడీనియమ్స్ ఇవన్నీ కూడాను అసలు ఇందులో కలర్స్ చూస్తే ఆ ప్రతిదీ కూడా ఇందులో ఇన్ని రంగులు ఉన్నాయా, ఇందులో ఇన్ని రంగులు ఉన్నాయా, ఏంటి బాబాయ్ ప్రపంచం, మొక్కల ప్రపంచం ఎంత విశాలమైంది. ఆర్కిడ్స్ అండి ఇవి, ఆర్కిడ్స్ ఇవి గాల్లో కూడా పెరిగేస్తున్నాయి, చక్క పూలు పూస్తున్నాయి. మా చ ఇవి ఒకసారి కూడా నేను పెంచాను, నా దగ్గర కూడా ఆర్కిడ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంటి ముందు ప్లేస్ ఉన్న వాళ్ళు ఈ విధంగా డెకరేట్ చేసుకోవడానికి మొక్కలు, చైర్స్ ఇవన్నీ కూడా ఇక్కడ కూడా సేల్స్కి ఉన్నాయి. అయితే చెప్పాను కదండి, మనకి భూమి మీద మనకి ఎన్ని కోట్ల మంది మనుషులు ఉన్నామో అన్ని కోట్లకి ఇంకా ఎక్కువే మొక్కలు ఉన్నాయి అనిపిస్తుంది అనమాట. అంటే ఒక్కొక్క వెరైటీకి అన్ని జాతులు, అన్ని వెరైటీస్, అన్ని కలర్స్, అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అప్పుడు అనిపించింది ఒక్క మనిషి ఒక్క మొక్క పెంచినా, ఒక్క వెరైటీ ఒక్క మొక్క పెంచినా కూడా ఇంకా మిగిలిపోతాయేమో అనేసి అనిపించింది. ఇవన్నీ దేశవాళీ సీడ్స్ అండి. చాలా సీడ్స్ ఇక్కడ అమ్మకానికైతే మంచి మంచి సీడ్స్ అన్నీ కూడా వచ్చాయి. నా దగ్గర కొన్ని లేని వెరైటీస్ కొన్ని తీసుకున్నాను. అలాగే ఇక్కడ మియాజాకి మామిడి మామిడి వెరైటీస్ ఇవన్నీ ఇంక ఇవి స్టాల్ చూశారు కదా, మరుసటి రోజు మళ్ళీ మేము వచ్చేసరికి తడిచిపోయింది. ఇక్కడ గాంధీ గారు యూట్యూబరు, ఈయన ఈయన కూడా స్టాళ్ళు చక్కగా అన్నీ అమ్ముతున్నారు. నేనైతే మాత్రం సీవీడ్ తీసుకుని తీసుకోండి అని అది మంచిదన్నారు అనేసి. అలాగే ఇక్కడ బల్బ్స్ అండి ఇవన్నీ కూడాను తెలుసు కదా, ఇవి గ్లాడియాలస్ బల్బ్స్, గ్లాడియాలస్, తర్వాత షాంపూ జింజర్ ఏంటంటో చెప్పారు. తడిసి ముద్దయిపోయిందండి మొత్తం అంతా కూడా. ఈ బొమ్మలు చూసారా, గార్డెన్ మొక్కల మధ్యలో పెట్టుకునే బొమ్మలు. అక్కడ కూడా వర్షమైనా కూడా జనాలు తగ్గలేదండి. అప్పుడు అనిపించింది ప్రకృతి ప్రేమికులు, మొక్కల్ని ఇష్టపడేవారు, నేచర్ లవర్స్, వర్షం కాదు తుఫాన్ కాదు ఏదైనా సరే వాళ్ళకి కావలసినవి, గార్డెన్కి కావాల్సిన ప్రతి ఐటెంని కొనుక్కెళ్ళడానికి వర్షమైనా సరే వచ్చేస్తారు. ఇది కదా ప్రకృతి ఇష్టము అని అంటే అనిపించింది నాకైతే మాత్రం. అసలు ఎంత వర్షం అంటేనండి, ఈ వర్షంతోనే మొత్తం తిరిగామండి ఇదంతా కూడాను. చిన్న చిన్ని బొమ్మలు భలే ఉన్నాయి, రెడీ రెడీగా బాన్సాయి మొక్కలు సూపర్ అండి. ఈ బాన్సాయిలన్నీ కూడా రెడీగా పెరిగిపోయిన పెద్దవే ఉన్నాయి. అసలు వివిధ రకాల స్టాండ్స్ అయితే చాలా ఆనందం వేస్తుంది, కానీ ట్రైన్లో తెచ్చుకోలేం కదా. కానీ ఇంత వర్షంలోను కూడా చక్కగాను అందరూ వచ్చేసారండి. ఇక్కడ చూసారా రత్నలత గారు, వైజాగ్ ఫా మంచి ఫామ్ ఉందండి, మనం చూపించిన బీరతోట వీళ్ళ ఫామ్లోనే మా పార్వతి గారు లీజుకి తీసుకొని చేస్తున్నారు. ఆ మేడం అక్కడ కలవలేకపోయాం కానీ ఇక్కడ కలిసినందుకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. రత్నలత గారు, వారి పిన్ని గారు కూడా వచ్చారు. ఇక్కడ అనుకోకుండా కలిసాము, వీడియోలో చూసి గుర్తుపట్టుకున్నాం అనమాట. ఆ విధంగా అందరం కలవడము చాలా ఆనందం వేసింది. అలాగే ఇంక ఇక్కడ ప్రవీణ్ గారు ఉన్నారు కదా, ప్రవీణ్ గారి గురించి అయితే నేనే అసలు ఈ నర్సరీ మేళాకి రావడమే ప్రవీణ్ గారు కారణం. నన్ను నేను అది మాత్రం ఈ నిజం మాత్రం మీకు చెప్పేస్తున్నాను వీడియోలో. నేను నా పెద్ద కొడుకు ప్రవీణ్ అయితే మాత్రం అమ్మ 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 అని నాకు సలహాలు ఇస్తూ ఉంటారు. ఈ వీడియోలో నాకు ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా ఈ మేళాకి రావడానికి ప్రత్యక్ష కారణం మాత్రం ప్రవీణ్ గారే. చక్కగా నేనైతే ఆయన సజెస్ట్ చేసి అమ్మ చూడాలి మీరు కూడా రండి అనేసి అన్నారు. తనకు వీలు కాకపోయినా కూడా పాపం ఆఫీస్ పని మీద వచ్చి అలా మా మేళాకి వచ్చి ఇవన్నీ కూడా కవర్ చేశారు. ఈ వీడియో ద్వారాగా ప్రవీణ్కి అయితే నేను thanks చెప్తున్నాను. <laughs> నన్ను ఈ మేళాకి పరిచయం చేసింది మాత్రం ప్రవీణ్ గారే చక్కగా. అలాగే ఇంకా ఐశ్వర్య గారు కూడా వచ్చారు, మన nature's garden group Vizag admin Aishwarya గారు కూడా వచ్చారు. అసలు అక్కడ మన ఊర్లో కలవడం కంటే ఇక్కడ మేళాలో కలవడం మరీ మరీ ఆనందం అనిపించింది. ఈ మేడం గారు పటాన్ చెరువు అంటండి, అక్కడ వీడియోలు చూస్తూ ఉంటారంట, వచ్చారు. వచ్చాము మీకు కలవడానికి వచ్చాను, చాలా సంతోషంగా ఉంది, వీడియోలో చూసి మళ్ళీ ఇలా చూడడం చాలా ఆనందంగా ఉంది కదా అన్నారు. వాళ్ళకి కొన్ని సీడ్స్ ఇచ్చి పంపించానండి. ఇక్కడ ఇదిగోండి ఇంక అందరూ ఇంక ఇక్కడ ఆశిష్ గారు మన ప్లాస్టిక్ సెంటర్ వృక్షవేద షాప్ ఉంది కదండి, అక్కడ కలిసాము అందరం కూడాను. అసలు ఇంకా సందడే సందడి అంటే ఏంటా అంటే ఇదే ఇంకా మొక్కల ప్రేమికులందరం కూడా సందడి చేసేసుకున్నాం అనమాట మేము ఈ విధంగాను. అసలు సందడి అన్నమాట తక్కువే. ఇలాంటి ఆనందాలు ఎలా అసలు ఎప్పుడు పొందుతాం చెప్పండి. చేసే ప్రతి పనిలో కూడా ఆనందంగానే చెయ్యాలి, ఆనందం ఉంటుంది, ఆనందం వెతకాలి, వెతుక్కోవాలి, ఆనందంగా చేయాలి. కానీ ఇలాగ ఒకే అభిప్రాయం ఉన్న వాళ్ళందరం ఒకే దగ్గర కలవడం చాలా ఆనందం వేసింది. ఇలాగ వీళ్ళందరూ కూడా మా సబ్స్క్రైబర్స్ వీడియోలు చూస్తున్న వాళ్ళంటే వాళ్ళందరికీ కూడా నేను విత్తనాలు ఇస్తూ ఇచ్చానండి వీళ్ళందరూ కూడాను. చాలా చాలా ఆనందం వేసింది. హైదరాబాద్లో మన విత్తనాలు పట్టుకెళ్ళి ఇవ్వడం అంటే ఇంక అంతకన్నా ఆనందం ఏముంటుందండి అసలు.
చెప్పలేను ఇంకా. అలాగే ఇక్కడ ఎలిస్ వరల్డ్ ఎలిస్ గారు ఉన్నారు కదా, వాళ్ళ స్టాల్కి వచ్చాను. ఆవిడ కూడా యూట్యూబరే. వచ్చేసరికి ఇక్కడ ఈవిడ నన్ను పట్టుకున్నారు, మీరు విజయనగరం కదా అని. అవునండి అంటే ఇక్కడ ఇక్కడ వీడు మీ విజయనగరంలో మీ వీడియోలు చూస్తుంటానని ఇక్కడ ఉన్నారు ఏంటంటే ఇలా మేళాకి నేను కూడా వచ్చానండి అనేసి. ఇక్కడ కొన్ని దేశవాళీ వెరైటీస్ ఉన్నాయి, అవి నేను చక్కగా కొన్ని నేను కొనుక్కున్నాను. కొన్ని అంటే మన విజయనగరంలో దొరకనివి. అప్పారావు సార్ చాలా విత్తనాలు ఇచ్చారు కానండి, ఇంకా ఏదో అసలు చూస చెయ్యి ఆగదు కదా, ఎన్నున్నా ఇంకా కొనాల్సిందే. ఇంకా అసలు అదిగోండి ఎలిస్ మేడం వాళ్ళ హస్బెండ్ వచ్చి పరిచయం చేసుకున్నారు. వాళ్ళ నా వాళ్ళ స్టాల్ చూద్దామనేసి వచ్చాను నేను. చక్కగా విత్తనాలు అయితే మాత్రం చాలా దే సొంతగా పంట నేను ఎందుకు కొంటానంటే వాళ్ళ గార్డెన్లో పండించిన విత్తనాలు అండి అవి. ఇవన్నీ అడీనియమ్స్, ఎలిస్ గారు స్పెషల్ అడీనియమ్స్ సేల్ చేస్తున్నారు ఇక్కడ. సేల్స్కి ఒక స్టాల్ పెట్టారు. ఇదిగోండి ఈవిడే ఆ మేడం గారు. అసలు ఈవిడ కూడా యూట్యూబరు, గార్డెనరు. ఇక్కడ స్టాల్ కూడా పెట్టుకున్నారు చక్కగాను. మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఒక్కొక్కరికిను. ఇదిగోండి మేడం గారు మనకి మన ఛానల్కి హాయ్ చెప్తున్నారు. మేము మా ఎప్పుడూ మేము ఫోన్లో మాట్లాడుకోవడమే తప్ప కలవం కదా, ఈ విధంగా కలవడం చాలా హ్యాపీనెస్ని ఆనందాన్ని ఇస్తుంది. నాకైతే మాత్రం ఒక మంచి దుంపని గిఫ్ట్గా ఇచ్చారు, ఆగాకర దుంపనిచ్చారు. చక్కగా చిగురులతో కూడా రెడీ రెడీగా ఉందండి. నా జ్ఞాపకంగా మీరు పెంచండి అనేసి ఫ్రీగా ఇచ్చారు. ఆనందంగా తీసుకొని నేను పెంచుతాను దాన్ని మాత్రం. ఇంక ఇదిగోండి ఇంకా చెప్తున్నాను కదా, వర్షంకి బురద బురద అయినా కూడా ఎక్కడ జనాలు తగ్గలేదు, ఎక్కడ కూడా ఆనందాలు తగ్గలేదు. మాకైతే మాత్రం ఈ చిన్న జాంకాయలు అండి, చిట్టి జాంకాయలాగా ఉన్నాయి ఇవన్నీ కూడా రకరకాల మొక్కలు. ఇంకా ఎంత చెప్పినా కూడా ఇంకా తరగదండి నర్సరీ మేళాని చూపించడం అనేసి అంటే పెద్ద టాస్క్ అనిపించింది నాకైతే మాత్రం. నాకైతే విపరీతంగా ఇంకా కాలు పీకులు కూడా వచ్చేసాయండి. కానీ ఆగలేకపోతున్నాం, ఎందుకని ఆనందం, ఇంకా చూడాలి, ఇంకా ఇన్ని రక ఇంకా ఇన్ని వెరైటీస్ ఉన్నాయి, ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయి అనే ఆనందం. ఎందుకంటే ఆ ఎకరాల్లో తిరగాలి అంటే తిరగలేం కదా. ఒక బోన్సాయి చూసారా, దీనికి వంకాయలా కాస్తున్నాయి, చిన్న చిన్న కాయలు కూడాను వంకాయలాగా చాలా చక్కగా కాస్తున్నాయి. వెరిగేటెడ్ అంటండి ఇదంతా కూడాను. ఇది ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు ఈ బోన్సాయి మొక్కల్ని. ఈ విధంగా ఉన్నాయి. మేళా గురించి ఎంత చెప్పినా కూడా ఇంకా తక్కువే. నాకైతే తనివి తీరిపోయింది. ఇన్ని వృక్షజాతులు ఒకే దగ్గర చూడడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ మొక్క చూడండి ఎలా ఉంది, రెడీగా పెరిగిపోయి పైన ఇది ఒక రకం మొక్క. ఈ విధంగా ఇక్కడ స్టాల్స్ అన్నీ కూడా చూడడం ఆనందపడ్డం. ఇక్కడ కొబ్బరి చెప్పులు ఇవి చూసారు, గాల్లోనే పెరిగిపోతాయటండి మొక్కలు. మంచిగా హ్యాంగ్ చేసుకోవచ్చు. అంటే ఆర్చిడ్ ఫ్యామిలీయో మరి ఏంటో ఈ మొక్కలు చక్కగా ఈ విధంగా భలే ఉన్నాయండి. ఇది ఒక వెరైటీగా అనిపించింది నాకైతే మాత్రం. ఇవన్నీ కూడా నాకు పేర్లు తెలియదు, చాలా వెరైటీస్ మొక్కలు, క్రోటన్స్. చెప్తున్నాను కదా, సృష్టిలో వృక్షజాతులన్నీ కూడా చాలా వరకు అయితే నేను చూ నా కంటితో చూడగలిగినందుకు పెంచలేకపోయినా నేనైతే చాలా చాలా ఆనందపడుతున్నాను. ఇవన్నీ సీజనల్ వెరైటీస్.
హైదరాబాద్ వాళ్ళకి మాత్రం ముందే వచ్చేసినాయి మొత్తం డాలియాలు ఇవన్నీ, జరబరా ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. ఇవన్నీ మామిడి వెరైటీస్ అన్నీ ఎన్ని రకాలు ఉన్నాయనండి మామిడి పళ్ళు వెరైటీలు, ఇన్ని మొక్కలు అనిపించింది నాకైతే. ఇవన్నీ గార్డెన్లో హ్యాంగ్ చేసుకోవడానికి బొమ్మలు, ఇవి కూడా కనీసం కొన్ని కొనుక్కోలేకపోయామండి, బ్యాగులు టైట్ అయిపోతాయి ఇక్కడ పెడతాంలే అని అనేసి. కానీ ఎప్పుడైనా సరే మనకు వైజాగ్ కానీ విజయనగరం కానీ జరిగినప్పుడు మాత్రం కంపల్సరీగా తీసుకుంటాను ఇవన్నీ కూడాను. ఇంకేంటండి, మేళాన్ని మొత్తం నాకు వీలైనంత వరకు నేను మీకు కవర్ చేసి మీరు కూడా రాలేని వాళ్ళకి ఇది చూపించాలి అని నేను అనుకున్నాను. అది కొంచెం చూపించగలిగానని అనుకుంటున్నాను. అలాగే ఇంకా లాస్ట్ బయలుదేరదామనేసరికి ఒక అభిమాని వచ్చారండి. మేడం గారి పేరు రమా గారంట. అంటే అందరూ పేర్లు చెప్పారు, ఊరి పేరు చెప్పారు, కానీ నేను గుర్తుంచుకోలేకపోయాను. లాస్ట్ని మేడం గారు మాత్రం చాలా బాగా వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చారండి, కృష్ణమూర్తి గారు వచ్చారు. అసలు ఎంత బాగా డైలీ నాకు అంటే కొంతమంది గుర్తుండిపోతారండి, అసలు డైలీ కామెంట్ పెడతారు, వాళ్ళ పేరు అలా గుర్తుండిపోతుంటుంది. వాళ్ళ కామెంట్ నేను రిప్లై ఇస్తాను, మాట్లాడుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. నాకు గిఫ్ట్ కూడా తెచ్చారు కలవడానికి, నేను మీ సబ్స్క్రైబర్ని, నాకు మీ వీడియోలు చాలా ఇష్టం, మీరంటే ఇష్టం అని అనేసి నా జ్ఞాపకంగా ఉంచుకోండి అని హ్యాండ్ బ్యాగ్ ఇచ్చారు. నాకైతే చాలా చాలా అసలు అది ఖరీదు సంగతి కాదు కానండి, అంత దూరం నుంచి నా కోసం వెతుక్కొని వచ్చి ఇవ్వడం అంటే ఇంకా అసలు మరి ఏం మాట్లాడాలో కూడా నాకు మీకు చెప్పడానికి కూడా నాకు మాటలు రావడం లేదండి. చాలా ఆనందం వేసింది. నేను ఇవ్వగలిగింది ఒక సీడ్సే తప్ప ఇంకేం ఇవ్వలేను కదా, ఆ సీడ్స్ మాత్రమే ఇవ్వగలుగుతున్నాను. చాలామంది కలిసామండి మేళాలో, ప్రతి అన్నీ ఇంకా వీడియోలు తీసుకుంటూ కవర్ చేయలేము కదా. ఇంకా సార్ కూడానండి ఇంకా చూస్తాము మీది ఛానల్, మొక్కల గురించి చాలా ఈజీగా చెప్పేస్తున్నారు, మొ పెంచాలని ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది మీరు అలా చెప్తూ ఉంటే మాత్రం, కష్టమేమీ అనిపించలేదు మాకు అని అనిపించిందండి. ఇంకా అసలు ఆ మాటలకు ఆ రోజు భోజనం కూడా చేయాలనిపించలేదు నాకైతే మాత్రం. ఇంకొకరు వచ్చారని చెప్పాను కదండి, వాళ్ళకి ముందుగానే వీడియోలో నేను చెప్పడం వల్ల చక్కగా స్టాల్ దగ్గరికి వచ్చేసారండి. స్టాల్ నెంబర్ ఫోర్ మన ప్లాస్టిక్ సెంటర్ వృక్షవేద వారి స్టాల్లో ఉంటానని చెప్పాను కదా. ప్రతి ఒక్కరు చాలామంది అప్పుడు అనిపించింది హైదరాబాద్లో ఎంతమంది ఉన్నారా అని చూపించారు. ఆయన కొనుక్కున్న సీడ్స్, అమ్మ నాకు రెండు మూడు వందలు అయిపోయింది సీడ్స్కే, కొంచెం నాలుగు ప్యాకెట్లకి ఎంత రేట్ అయిపోయింది అనేసి. లేదు సార్ ఇవి ఒక పన్నెండు వెరైటీస్ మీకు ఒక ప్యాకింగ్ చేసి ఇస్తున్నాను, ఇది చక్కగా పెంచండి, మీరు పెంచండి, మరో కొంతమందికి ఇవ్వండి ఇలాగ సీడ్స్. మనందరం ఇలా సీడ్స్ పంచుకుంటూ ఉంటే మరి కొనుక్కునే అవసరం ఉండకుండా అందరం గార్డెనింగ్ని జీరో కాస్ట్లో చేసుకోవచ్చు అనుకున్నాం. ఇదిగోండి ఇంకో సబ్స్క్రైబర్ వచ్చారు. ఇంకా అసలు మరి ఇంకా మరి నాకు వెళ్ళ ఇక స్టాల్ వదిలి ఇంకా వెళ్ళబుద్ధి కలదండి, ఇంకా నా అభిమానులు వస్తూ ఉంటారు, ఇంకా వాళ్ళని మిస్ అవ్వకూడదు అనేసి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే కానుక ఆ చిన్న సీడే కదండి. ఆ సీడ్స్తోనే ఇంక అందరం కొంతసేపు కబుర్లు చెప్పుకొని మాట్లాడుకొని కలిసి ఇంకా అసలు ఛానల్ విషయ ఛానల్ మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకొని చాలా బాగా అసలు ఎంజాయ్ చేశాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా తెలియచేయాలండి. బాయ్ అండి. లోకా.